కళ్యాణదుర్గం శాసనసభ స్థానానికి ఎన్డీఏ కూటమి అభ్యర్థి సురేంద్రబాబు నామినేషన్ కార్యక్రమం అట్టహాసంగా సాగింది. గురువారం ఉదయం 10 గంటలకు ప్రారంభమైన భారీ ర్యాలీ ప్రజావేదిక నుండి బ్రహ్మయ్య గుడి మీదుగా వాల్మీకి సర్కిల్ చేరుకుని అక్కడ వాల్మీకి విగ్రహానికి పూలమాల వేసి ముందుకు సాగారు. గాంధీ విగ్రహం, మసీద్ సర్కిల్, అంబేద్కర్ సర్కిల్ వరకు భారీ ర్యాలీ చేపట్టారు. కాంతారా డాన్స్, డీజే సాంగ్స్ తో ముందుకు సాగారు. మసీదు సర్కిల్లో అమిలినేని సురేంద్రబాబు మాట్లాడుతూ కళ్యాణదుర్గం నియోజకవర్గం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానని, చంద్రబాబు పరిపాలనపై నమ్మకంతో ఓటేయాలని, ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా అన్ని వర్గాల ఆదరాభిమానాలను చూరగొంటానని భరోసా ఇచ్చారు. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో రైతాంగం విద్య, వైద్యం, రహదారులు, తాగునీరు, సాగునీరు అందుబాటులోకి తెస్తానన్నారు. 114 చెరువులకు మూడేళ్ల కాలంలో కృష్ణ జలాలు తీసుకువచ్చి రైతుల మన్ననలు పొందుతానన్నారు. కళ్యాణదుర్గం మున్సిపాలిటీ స్థలాలను నిరుపయోగంగా వదిలేశారని, వాటిలో కాంప్లెక్స్ నిర్మాణం చేసి మున్సిపల్ ఆదాయాన్ని రెట్టింపు చేసి మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామన్నారు. తన ప్రత్యర్థులు గత 5 ఏళ్లలో ఏం చేశారని నిలదీశారు. నియోజకవర్గంలో అన్ని రకాల అక్రమాలు చేసిన మంత్రి ఉషశ్రీ చరణ్, ఎంపీ రంగయ్యలు వర్గాలుగా విడిపోయి దోచుకున్నారని ఆరోపించారు. అలా కాకుండా తాను ఎమ్మెల్యేగా గెలిస్తే ఒక్క పైసా అవినీతి లేకుండా ప్రజలకు సేవ చేస్తానని గెలిపించాలని అభ్యర్థించారు.
నా సైడ్ రానా, మీరు సైడ్ రానా. ఒక విజువల్ తీసుకొని వచ్చేస్తాను సార్, వాళ్ళు అడ్డం వస్తున్నారు.
సైడ్ రన్నా ప్లీజ్.
నా సైడ్ రానా.
సైడ్ ఉండాలా, సైడ్ ఉండాలి, సైడ్ ఉండాలి, సైడ్ ఉండాలి, సైడ్ ఉండాలి, ఆడే ఉండాలి. ఆ నుంచి ముందుకు రాకూడదు.
మమ్మల్ని నామినేషన్ కార్యక్రమానికి తీసుకొచ్చి నామినేషన్ వేయించడం జరిగింది. ఈ రోజు ప్రజలు, కార్యకర్తలు, నాయకులు, మా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా తండోపతండాలుగా తరలివచ్చారు. వాళ్ళు రాబోయే కాలంలో మే 13వ తారీఖు సిద్ధంగా ఉన్నారు సైకిల్ గుర్తుకు ఓటేయడానికి. నాకు అమిలినేని సురేంద్రబాబు నేను అసెంబ్లీకి పంపడానికి, అలాగే ఓ అంబికా లక్ష్యానికి పార్లమెంటుకి ఇద్దరు కూడా సైకిల్ గుర్తు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలు చాలా విసిగిపోయినారు. ఇప్పుడు నడుస్తున్న ప్రభుత్వంతో చాలా విసుగొచ్చి వాళ్ళందరూ కూడా ఏది మేము పరిస్థితి, మా పరిస్థితి దారుణంగా ఉంది. ప్రతి గ్రామంలోకి వెళ్ళినా కూడా మా పరిస్థితి ఏది బాగలేదు, మాకు తాగడానికి లేవు, సాగునీరు లేవు అనే అభిప్రాయంతో ఉన్నారు. కాబట్టి రాబోయే ఏదైతే ఉందో మనం ఎన్నికైన తర్వాత ఖచ్చితంగా ఏదేమైనా కూడా వాళ్ళ రుణం తీర్చుకునేటట్టు, నేను ఇక్కడే ఉండి అన్ని కూడా ప్రజలకి ఉపయోగపడేటట్టు మన బీటీపీ ప్రాజెక్ట్ 114 చెరువులు కూడా నీళ్లు తీసుకొచ్చి, అలాగే మన మౌలిక సదుపాయాలైన రోడ్లు కూడా తీసుకొచ్చి చేయడం జరుగుతుంది. అలాగే చాలా వరకు నిరుద్యోగ సమస్య కూడా ఇక్కడ చాలా ఎక్కువగా ఉంది. ఆ నిరుద్యోగ సమస్యకు ఒకటే పరిష్కారం, మనకు ఆల్రెడీ ఏపీఐఐసీ ల్యాండ్ 1000 ఎకరాలు, 1200 ఎకరాల దాకా మనకు భూమి ఉంది. ఆ భూమిని మౌలిక సదుపాయాల కింద కల్పించి అక్కడ మంచి ఇండస్ట్రీస్ తీసుకురాగలిగితే, అంటే గార్మెంట్స్ కావచ్చు, కుటీర పరిశ్రమలు కావచ్చు, లేదా ఇతరత్ర పరిశ్రమలు ఏమైనా తీసుకొచ్చి అక్కడ బాగా అభివృద్ధి చేయగలిగితే మాత్రం ఇక్కడ యువత ఇక్కడే ఉండి బాగా పనులు చేసుకోవడానికి వాళ్ళకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. ఖచ్చితంగా ఆ పని కూడా చేసి పెడతానని తెలియజేస్తున్నాం. అలాగే చాలా వరకు మనకి రోడ్లు పూర్తి అధ్వానంగా ఉన్నాయి. అవన్నీ కూడా సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా రాబోయే 2-3 సంవత్సరాలు లేదా 3-4 సంవత్సరాలు అన్ని కూడా చేసి ప్రజలకు ఉపయోగపడేటట్టు అన్ని చోట్ల తారు రోడ్లు వేసి ప్రజలకి సౌకర్యంగా ఉండేటట్టు చేస్తామని తెలియజేస్తున్నాం.